నమస్తే అండి మిత్రులకు నమస్కారం. ఇక్కడ మనము ఈ marugu mandu పెట్టడం ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాము. మొదటగా మనము పరిగడుపున తీసుకున్న మన మూత్రం అది. ఆ మూత్రములో మనము తయారు చేసి ఇచ్చే ఆయుర్వేదిక్ మూలికల marugu mandu అండి. ఇది గ్రీన్ కలర్ది ఒక పావు చెంచాడు, గోధుమ కలర్ది ఒక అర చెంచాడు. అవి రెండు ఈ విధంగా మనం తీసుకున్న మూత్రంలో కలిపేసి దానిని మనము వాళ్ళకు ఏ వ్యక్తినైతే మన వశం చేసుకోవాలి అనుకుంటామో ఆ వ్యక్తికి తెలియకుండా పెట్టాలి. ఇది మనము వాళ్ళకి ఏదైనా తినే తాగే దాంట్లో, అన్నంలో, కూర, ఏదైనా చికెను, మటను, కూల్ డ్రింక్స్లలో, జ్యూస్లలో, దేంట్లోనైనాను ఇది కలిపేటప్పుడు అందులో నిమ్మకాయ కానీ చింతపండు కానీ తగలొద్దండి. ఆ వ్యక్తికి మనము పెట్టేసిన 2 రోజుల తర్వాత వాళ్ళంతట వాళ్ళే మన దగ్గరికి వస్తారు. ఇగో ఈ విధంగా తయారు చేసిన దాన్ని వాళ్ళకు తెలియకుండా అందులో కలిపేసి వాళ్ళకు పెట్టేయాలి. ఇది ఎవరికి పెట్టాలి అంటే విడిపోవటానికి సిద్ధంగా ఉన్న భార్య భర్తలకి, రోజు అనుమానించి భార్యను కొట్టే భర్తకి, ప్రేమించుకొని విడిపోయిన వాళ్ళకి, పెళ్లి చేసుకుందాము అనుకొని దూరం అయిపోతున్న జంటను కలపడం కొరకు మాత్రమే ఇది ఉపయోగిస్తామండి.